Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఒక ఫ్రెండ్స్, ఇంకొక ఇల్లందు ప్రాంతంలో ఇంకొక చారిత్రాత్మకమైన ప్రాంతానికి వచ్చినాము. ఒకసారి దీన్ని చూపెట్టి బాబు, ఇదేంటో తెలుస్తుందో చూద్దాం. చూడండి, గుర్తించలేరు. ఇది కూడా 100 ఏళ్ళ చరిత్ర గల ఆ కట్టడమే. ఇదేంటి అంటే ఆ కాలము నాటి రైల్వే స్టేషన్ ఇది. ఎందుకంటే అక్కడ చూస్తే మనకు బోర్డు కనబడుతుంది మెయిన్గా. అప్పుడు ఇక్కడ ఏమని ఉండేది, సింగరేణి_colleiries, సింగరేణి_colleiries అనే పేరు మీద ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్నట్టు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇటు చూస్తే కనబడుతుంది బోర్డు, సింగరేణి_colleiries అనే పేరు మీద ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఫస్ట్ బొగ్గు రవాణా కోసం దీన్ని ఏర్పాటు చేశారు. కాలక్రమేణా కార్మికుల కోసం, ఉత్తరాది నుంచి తీసుకొచ్చే కార్మికుల కోసం కూడా ఈ ట్రైన్ నడిచింది. బొగ్గు రవాణాకు, తర్వాత ప్యాసింజర్స్ తీసుకురావటానికి కూడా నడిచింది. ఒకప్పుడు మహా వెలుగు వెలిగిన అద్భుతమైన రైల్వే స్టేషన్ మన ఈరోజు శిథిలావస్థలో ఉండి ఇప్పుడు స్టేషన్ ఎత్తేసారు. ఇక్కడ ఏమి లేని పరిస్థితుల్లో మొత్తం శిథిలావస్థకి వెళ్ళిపోయింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే పురాతనమైన స్టేషన్లు, బంగళాలు, కట్టడాలు మీకు చూపెడదామనే. ఆ మీద చూసినట్టయితే ప్లాట్ఫామ్ మీద సంబంధించిన రేకుల షెడ్డు కూడా శిథిలమైనట్టు కనబడుతుంది. ఈ లోపలికి వచ్చి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంది. లోపల చూస్తే చూడండి, ఒక అప్పటి స్లాబు లేదు కదా, కాంక్రీట్ లేదు కదా, అప్పుడు కూడా వీళ్ళు ఇక్కడ ఇది అద్భుతమైన రీతిలో స్లాబ్ ఇంత హైట్ చూడండి, దాదాపు 20 ఫీట్ల పైనే ఉంటుంది. ఆ రకంగా అప్పుడు వీళ్ళు ఇది ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఈ పురాతనమైన కట్టడాలు మీకు చూపించే క్రమంలో చూడండి, ఇది ఇక్కడ ఇది ఏమనుకుంటారు, పిల్లర్ అనుకుంటారా? ఇది చూడండి ఒకసారి, ఇది పిల్లర్ అనుకుంటారా ఫ్రెండ్స్? దూరం చూస్తే అలాగే ఉంది కదా, కానీ ఇటు పోతే దీని కథ ఏందో తెలుస్తుంది మనకు. ఇటు పక్క కూడా ఉంది. వాస్తవంగా ఒక చెట్టుకు సంబంధించిన వేర్లు ఇవి. చెట్టును మనం బయటికి వెళ్ళి చూద్దాము, మరి ఆ చెట్టు ఎక్కడిది ఏంటిది అనేది ఒకసారి వెనక్కి వస్తే ఆ చెట్టు సంగతి తెలుస్తుంది. రండి ఒకసారి.
ఎక్కడి నుంచి కనబడతాయి గట్టు జాగ్రత్త బాబు, ఇంట్లో అన్ని పెంకులు ఉన్నాయి. చూసారా, ఆ బిల్డింగ్ మీద ఆ చెట్టు నాటుకొని, రావి చెట్టు అనుకుంటా, అట్లా ఊడలు దిగి కిందికి వచ్చింది. ఏదైనా మీకు ఒక అద్భుతమైన ప్రాచీన కట్టడాన్ని చూపించాలనుకున్నా చూపించాను. ఇది ఇల్లందు ప్రాంతంలో ఉన్నది. సింగరేణి కాలరీస్ స్టేషన్ పేరే సింగరేణి కాలరీస్. ఇక్కడి నుంచి క్లియర్గా కనబడుతుంది మీకు, అక్కడి నుంచి కూడా కనబడుతుంది కావచ్చు. కానీ చెక్కు చెదరకుండా మరి ఇప్పుడు ఎవరి అధీనంలో ఉందో తెలియదు. అప్పుడు సింగరేణి యాజమాన్యం కంట్రోల్లో ఉన్నట్టు మనకు చరిత్ర చెప్తుంది. ప్రస్తుతం మరి ఈ రైల్వే స్టేషన్ అన్యాక్రాంతం అవుతున్నట్టుగా కనబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మహేష్ గారు ఉన్నారు, విజయ్ కుమార్ గారు ఉన్నారు, మన గైడ్ ఇక్కడ కిషోర్ ఉన్నారు, మా డ్రైవర్ ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసుకుంటున్నాడు ఇక్కడ. ఇంతమంది మీ అందరికీ మంచి మంచి ప్రాచీన కట్టడాలు చూపెడదామని వచ్చాం. ఓకేనా ఫ్రెండ్స్?
మరిన్ని సింగరేణి వీడియోల కోసం వెంటనే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.